రోజు రోజుకి ప్రైవేట్ హాస్పిటల్ల నిర్లక్ష్యం మితిమీరిపోతుంది. మొన్న warangal లో ఇటు క్యూర్వెల్ హాస్పిటల్లో ఒక నిర్లక్ష్యం, వైద్యురాలు నిర్లక్ష్యం కారణంగా ఒక నిండు గర్భిణి అయితే మృతి చెందడం జరిగింది. ఆ సంఘటన మరొక ముందుకే ఈరోజు శ్రీకృష్ణ చిల్డ్రన్ హాస్పిటల్ ఎదుట అయితే ఇటు వైద్యేతర బంధువులు అయితే ఆందోళన చేపట్టారు.
సో అదే టైంకి హెడ్ డాక్టర్ కూడా వచ్చారు. హెడ్ డాక్టర్ వచ్చేసి ఆ రిపోర్ట్ కూడా చూశారు. బట్ జరిగింది ఏంటంటే మా ముందు బెడ్లో ఉన్న రిపోర్ట్ మాకు ఇచ్చారు, మా రిపోర్ట్ వాళ్ళకి ఇచ్చారు.
రోజు రోజుకి ప్రైవేట్ హాస్పిటల్ల నిర్లక్ష్యం మితిమీరిపోతుంది. మొన్న warangal లో ఇటు క్యూర్వెల్ హాస్పిటల్లో ఒక నిర్లక్ష్యం, వైద్యురాలు నిర్లక్ష్యం కారణంగా ఒక నిండు గర్భిణి అయితే మృతి చెందడం జరిగింది. ఆ సంఘటన మరొక ముందుకే ఈరోజు శ్రీకృష్ణ చిల్డ్రన్ హాస్పిటల్ ఎదుట అయితే ఇటు వైద్యేతర బంధువులు అయితే ఆందోళన చేపట్టారు. వారి యొక్క నిర్లక్ష్యం కారణంగా కేసు అనేది రిపోర్టింగ్ అనేది మారిపోయిందంటే ఒకరికి ఇవ్వాల్సిన రిపోర్ట్ మరొకరికి ఇవ్వడం జరిగిందంటూ ఇక్కడ బంధువులు అయితే, పేషెంట్ తరపు బంధువులు అయితే ఆందోళన చేపట్టారు. ప్రస్తుతం మనకు పేషెంట్ తరపు బంధువులు ఉన్నారు, వారితో మాట్లాడతారు. చెప్పండి అండి, అసలు ఏం జరిగింది అసలు?
నమస్కారం అండి, నా పేరు శ్రీకాంత్. నేను మా కొడుకుని ఇక్కడ జాయిన్ చేశాము హోలీ రోజు. సో కొంచెం లంగ్స్ ఇన్ఫెక్షన్ అయిందంటే జాయిన్ చేశాము. 2 డేస్ తర్వాత వాళ్ళ అదే రోజు ఐసీ షిఫ్ట్ చేశారు. 8 o'clock join అయితే 12 o'clock IC shift చేశారు. షిఫ్ట్ చేసిన తర్వాత 2 డేస్ తర్వాత మాకు ఒక టెస్ట్ రాశారు, 8000 టెస్ట్ అది. సో ఆ టెస్ట్ దీన్ని తెలుసుకుంటే దీని ప్రకారమే మనము ఫర్దర్గా మెడిసిన్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు అనేసి చెప్పడం వల్ల మేము టెస్ట్ చేయించాము. ఈరోజు ఆ టెస్ట్ శాంపిల్ వచ్చింది. ఆ శాంపిల్ వచ్చే టైంకి మేము లేము హాస్పిటల్లో, మేము బయటికి వెళ్ళాము. మా మిస్సెస్ లేరు, ఎవరు లేరు. పేషెంట్ దగ్గర మా అత్తగారు ఒకరే ఉన్నారు. సో అదే టైంకి హెడ్ డాక్టర్ కూడా వచ్చారు. హెడ్ డాక్టర్ వచ్చేసి ఆ రిపోర్ట్ కూడా చూశారు. బట్ జరిగింది ఏంటంటే మా ముందు బెడ్లో ఉన్న రిపోర్ట్ మాకు ఇచ్చారు, మా రిపోర్ట్ వాళ్ళకి ఇచ్చారు. ఆ విషయం ఈవెన్ ఆ సిస్టర్లకు తెలియదండి, ఇక్కడ నర్సులకు తెలియదు, ఆ హెడ్ డాక్టర్ కూడా చూడలేదండి. హెడ్ డాక్టర్ ఆ పేరు కూడా, ఈవెన్ పేరు కూడా చూడకుండా వచ్చి ఆ ట్రీట్మెంట్ సంబంధించిన దాని గురించి చూసుకొని నన్ను కలవమని చెప్పాడు, పర్సనల్గా కలవమని చెప్పాడు. ఒకవేళ నేను ఉండేది ఉంటే ఎలా ఉంటుందండి? ఆ ట్రీట్మెంట్ గురించి చెప్పేవాళ్ళు, మెడిసిన్ తీసుకొచ్చి ఇవ్వమని చెప్పేవాళ్ళు, తీసుకొచ్చి ఇస్తే ఎలా ఉండండి? కొంచెం ఆ విషయం గురించి నేను మాట్లాడాలి, హెడ్ డాక్టర్తో మాట్లాడి రమ్మని చెప్తే నేను 6 o'clock నుంచి 7:30కి వచ్చి వెళ్ళాను అనుకుంటా. సారీ, నేను 8 o'clock నుంచి చెప్తున్నాను, ఒకసారి నేను కలవాలండి, నేను గొడవ చేయట్లేదు, జస్ట్ ఏమైనా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఎందుకంటే నేను వచ్చేసరికి మా బాబుకి సెలైన్ జరుగుతుంది, సెలైన్ పెట్టారు. మరి అదే ఆ ట్రీట్మెంటేనా వేరే ట్రీట్మెంటా ఒకసారి నేను తెలుసుకోవాలండి. రమ్మని చెప్తే తీసుకురాలేదండి. ఒక డ్యూటీ డాక్టర్ని పంపించారు. ఆ డ్యూటీ డాక్టర్తో మాట్లాడుతుంటే ఏమంటున్నారు, ఇది చిన్న విషయం అండి, అప్పుడు జరుగుతూనే ఉంటాయి, దీన్ని ఎందుకు మీరు ఇంత అనుకుంటున్నారు. ఇప్పుడు బాబుకైతే ఏం జరగలేదు కదా అన్నట్టు నెగ్లిజెన్స్గా మాట్లాడుతున్నారండి. సో ఇలాంటి విషయాల్లో నెగ్లిజెన్స్ ఏముంటుందంటే 6 months బాబు 1 ml ఎక్కువైనా సరే ఏదైనా జరగచ్చు. ఈ విషయం జస్ట్ నేను అడుగుదామన్నా కానీ వాళ్ళు కన్సల్ట్ డాక్టర్ని రమ్మనట్లేదు, ఇప్పటికి రాలేదండి. 8 o'clock నుంచి అడుగుతున్నాను, స్టిల్ రాలేదు. సో నాకు ఈ విషయం మీద చాలా నెగ్లెక్ట్.
అంటే మీ బాబుకి ఏ విధమైన వ్యాధి ఉండే, ఎప్పుడు జాయిన్ అయినారు అసలు?
లంగ్ ఇన్ఫెక్షన్ అయిందండి, వైరస్ లంగ్ ఇన్ఫెక్షన్ అయింది. దానికోసం అనేసి వాళ్ళు అప్పర్ రెస్పిరేటరీ అనేసి ఒక టెస్ట్ రాశారు. అది 2 days పడుతుంది, 48 hours పడుతుంది రిపోర్ట్ రావడానికి అనేసి 8,000 కట్టించుకున్నారు. ఈ రోజు వచ్చింది రిపోర్ట్.
అంటే ఎంత ఏజ్ ఉంటాడు మీ బాబు?
6 months అండి, జస్ట్ 6 months బాబు. 6 months బాబు బాగా ఆయాసం వస్తుంది, అంటే నిమిషానికి 60 సార్లు ఆయాసపడుతున్నాడు అండి. సో దాని మీద మేము అడ్మిట్ చేసాము. ఆయాసం ఉంది, దగ్గుంది, కంటిన్యూస్గా ఫీవర్ ఉంది అనేసి మేము అడ్మిట్ చేసాము. ఇది 5th రోజు, ఆల్మోస్ట్ మేము 15th నుంచి ఈ రోజు వరకు ఇక్కడే ఉన్నాము, ఐసీయూలో ఉన్నాం. ఈరోజు పొద్దున్నే మేము మధ్యాహ్నం, పొద్దున్న కాదు మధ్యాహ్నమే మేము ఐసీయూ నుంచి షేరింగ్ రూమ్కి వచ్చాము. సో ఎవ్రీథింగ్ వీళ్ళు జరిగినట్టే జరుగుతుంది, వీళ్ళు చెప్పినట్టే జరుగుతుంది. బట్ రిపోర్ట్ చేంజ్ అవ్వడం అనేది మేము ఒప్పుకోమండి.
ఎప్పుడు జరిగింది అసలు రిపోర్ట్ చేంజ్ అనేది? ఎప్పుడు జరిగింది అసలు? మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది లేదు?
రిపోర్ట్ చేంజ్ అవ్వడం అనేది అరౌండ్ 6 o'clock జరిగింది అనుకుంటాండి. మేము 6 o'clock నుంచి వెళ్ళిపోయాము, మేము హాస్పిటల్ లేము. వచ్చిన తర్వాత డాక్టర్ వచ్చి వెళ్ళిపోయాడు, ఇట్లా చూశాడు, మిమ్మల్ని కలవమని చెప్పాడు అనేసి మా అత్తగారు చెప్పారు. నేను కిందికి వచ్చి చూసాను, 7 o'clock ఆ టైం 7:30కి వచ్చాను. 7:30కి డాక్టర్ లేడు ఇక్కడ. సో నేను మరి మాట్లాడదాంలే అనుకున్నాను, బట్ నేను నార్మల్గా ఉన్నాను. బాబుకి ఆ టైంకి సెలైన్ ఎక్కుతుంది. సో నా ముందున్న అబ్బాయి అతను వచ్చేసి అక్కడ సిస్టర్తో మాట్లాడుతున్నాడు, ఇట్లా ఈ రిపోర్ట్ మాది కాదండి, బేబీ ఆఫ్ సౌమ్య తులసి అని ఉంది, సౌమ్య తులసి యాక్చువల్ మా వైఫ్, సో బేబీ ఆఫ్ సౌమ్య తులసి ఉంది, మా పాప పేరు అది కాదు అని చెప్పేసి చెప్పాడు. సో అదే టైం నేను అక్కడే ఉన్నాను, ఆ సిస్టర్ దగ్గరే ఉన్నాను. ఇది మాదండి, మా వైఫ్ పేరు ఇది అంటే, అవునా మరి ఈ రిపోర్ట్ మాకు ఇచ్చారు వాళ్ళు, మాకు ఏ షీట్లో ఉందని చెప్పేసి చూపించాడు అతను. సో ఇలా ఎలా చేశారు అని అంటే ఆ సిస్టర్స్ వాళ్ళు కూడా
అంటే మొత్తానికి మీరు చూసి అబ్జర్వ్ చేసే వరకు మీకు హాస్పిటల్ నుంచి ఎవరు తెలపలేరు.
సో తెలియదండి. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత 1 hour మేము చూసి చెప్పేంత వరకు కూడా అక్కడ ఉన్న 15 మందికి తెలియదు, డ్యూటీ డాక్టర్లకు తెలియదు, ఎవరికి తెలియదు. ఈవెన్ హెడ్ డాక్టర్ కూడా పేరు చూసుకోలేదు. అది హెడ్ డాక్టర్ కూడా ఈ రిపోర్ట్ ఎవరిదని కూడా చూసుకోలేదు.
అయితే మీ బాబుకి అంటే ఇప్పుడు రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మీ బాబుకి అందులో ఉన్న వాటిని బట్టి మీకు ట్రీట్మెంట్ ఇచ్చారా మరి?
ట్రీట్మెంట్ దాంట్లో ఉన్న దాని ప్రకారమే ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పారు. ఏ రోజు డిశ్చార్జ్ చేస్తానని కూడా చెప్పలేదు వాళ్ళు. దీని ప్రకారమే మేము ట్రీట్మెంట్ ఇవ్వగలము ఫర్దర్గా అనేసి మాత్రం 8,000 కట్టించుకున్నారు ఆ రోజు. ఇప్పుడు ఆ రిపోర్టే చేంజ్ అయిపోయింది. వాళ్ళు ఏం రిపోర్ట్ ఏం ట్రీట్మెంట్ చేస్తున్నట్టు మాకు చెప్పండి.
అంటే 1 అవర్ అవుతుంది డాక్టర్ వచ్చి చూసి వెళ్ళారు. ఆ టైంలో కూడా రిపోర్ట్స్ చేంజ్ అయ్యాయి, అప్పుడు కూడా ట్రీట్మెంట్ జరుగుతుందా మీ బాబుకి?
అప్పుడు జరుగుతుంది. ఆ టైంలో మేము వచ్చేసరికి మా బాబుకి సెలైన్ ఉంది, బట్ ఆ సెలైన్ అందులో ఏమైనా కలిపారు కూడా మాకు తెలియదు, ఎందుకంటే ఇన్ఫాక్ట్ మేము ఆ టైంలో లేము.
అంటే ఆల్రెడీ రిపోర్ట్ చేంజ్ అయ్యాయి కాబట్టి దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఇస్తారు. అంటే మీ బాబుకు ఏ డిసీజ్ ఉందో ఆ రిపోర్ట్స్లో వేరే డిసీజ్ ఉంటుంది, దాన్ని బట్టి అయితే వేరే ట్రీట్మెంట్ జరుగుతుందని అయితే ఒక అంచనాకి రావచ్చు మెయిన్గా, అంతే అంటారు.
అవును అంతే కదండి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఆ రిపోర్ట్లో సపోజు మా బాబుకు ఒక జబ్బు ఉంది, ఆ రిపోర్ట్లో ఇంకో వైరస్ ఉంది, ఎలా ఇస్తారు ట్రీట్మెంట్, ఎలా ఇస్తారు? ఆ వైరస్ని తగ్గట్టే వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు కదా. మా బాబుకున్న ట్రీట్మెంట్ వైరస్ వేరు, వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ వేరు. సో ఎలా మ్యాచ్ అవుతుందండి?
ఎక్కడి నుంచి వచ్చాను మీరు? అసలు ఏ విధంగా ఉంది ఫస్ట్ బాబు పరిస్థితి?
ప్రజెంట్ అయితే ఏడ్చాడండి. నేను కిందకి వచ్చి 2 అవర్స్ అవుతుంది. నేను అప్పుడు మాట్లాడుతున్నప్పుడు అయితే ఏడ్చాడు కొంచెం అలా అటు ఇటు బొర్రుతున్నాడు, ఏడ్చాడు, మధ్యలో ఏడ్చాడు. బట్ తెలియదు నాకు, ఇంకా తెలియదు. దాని గురించే నేను ఫైనల్గా వీళ్ళు అడిగింది కూడా ఏంటంటే, నేను నా కన్సల్ట్ డాక్టర్ని ఒకసారి మాట్లాడాలబ్బా, నన్ను కలవమని చెప్పాడు. నేను లేని ఆ టైంకి జస్ట్ నేను కలవాలి, దీని గురించి డిస్కస్ చేయడానికి కాదు, నేను నార్మల్గా కలవాలి, నన్ను కలవమని చెప్పాడు. ఒకసారి ఇన్ఫామ్ చేయండి, కలవమని ఇన్ఫామ్ చేయండి, కలవండి అని చెప్పడం కూడా వాళ్ళకి అంత నెగ్లెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఈవెన్ ఇన్ఫామ్ చేయట్లేదు. మేము
అంటే యాజమాన్యం ఏమంటున్నారు మీరు అడిగితే?
యాజమాన్యం రెస్పాన్స్ లేదు. ఫస్ట్ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. రెస్పాండ్ అవుతేనే కదా మేము ఏమన్నా చెప్పగలము. రెస్పాండ్ లేదు, ఏం లేదు. మేము 5 డేస్ నుంచి నేను డైలీ 10,000 కట్టుకుంటున్నాము, ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాము. వాళ్ళు లేదంటే చేస్తున్నారు.
మొత్తం ఇప్పటివరకు ఎంత కట్టారు మీరు?
ఆల్మోస్ట్ 45 అబోవ్ అయిందండి. అంటే వితౌట్ ఆక్సిజన్ అవన్నీ కాకుండా ఒక 35-40 వరకు ఎక్స్పెక్ట్ చేసుకున్నాము. బట్ ఎగ్జాక్ట్ అయితే తెలియదు. మేము ప్రతి డే అయితే 10,000 అయితే కట్టుకుని వచ్చాము. ఆల్మోస్ట్ 15th నుంచి ఈ టైం వరకు అయితే కట్టుకుని వచ్చాము. మేబీ 35 వరకు ఉండొచ్చు, 3-4 డేస్.
ఎక్కడి నుంచి వచ్చారు మరి ఏమన్నా ప్రజెంట్?
మాది ఇక్కడే అండి, సుబేదారి ఉంటుంది మా విలేజ్. మా ఇల్లు కూడా ఇక్కడే. మేము ఆ రోజు కూడా చెప్పాము, సార్ మా ఇల్లు ఇక్కడే, మేము రెగ్యులర్గా వచ్చిపోతుంటామంటే, లేదు అలా కాదు మీరు అడ్మిట్ కావాలని చెప్పాడు పక్కా అంటే అడ్మిట్ అయ్యాము మేము. మాకు ఈ విషయంలో మాత్రం యాజమాన్యం చెప్పాలండి, ఎందుకంటే ఇది ఏం తప్పు జరగకపోయినా జరిగినా కానీ మాకైతే వాళ్ళు ఆన్సర్ చేయాలి.
అంటే డాక్టర్ ఇప్పుడు ఏమైనా డాక్టర్ వచ్చారా డ్యూటీ డాక్టర్ సంబంధించి దీన్ని చెక్ చేయడానికి ఏమైనా?
డ్యూటీ డాక్టర్లు రెస్పాన్స్ లేదండి. ఫస్ట్ డ్యూటీ డాక్టర్లు నెగ్లిజెన్స్ ఎక్కువ అవుతుంది ఇక్కడ. నాకు కోపం వచ్చే కోపం ఏంటంటే, డ్యూటీ డాక్టర్లు ఏమంటున్నారు, చిన్న విషయమే అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇది చిన్నదే జరుగుతున్నట్టు మాట్లాడుతున్నారు. చిన్నది ఎలా జరుగుతుందండి? చిన్నది అసలు ఇది చిన్న మ్యాటర్ కాదు కదా రిపోర్ట్లు చేంజ్ అవ్వడం అనేది. సో సారీ అండి, ఈ విషయాల్లో మాత్రం హయ్యర్ అథారిటీ కూడా రెస్పాన్స్ తీసుకోవాలి, డిహెచ్ఓ గారు కూడా మాట్లాడాలి. ఎందుకంటే ఇప్పుడు మేము చదువుకున్నాను, నేను చూసుకున్నాను, వేరే వాళ్ళ పరిస్థితి మీరే అర్థం చేసుకోండి. ట్రీట్మెంట్ జరిగి ఫర్దర్గా ఏమన్నా అవుతున్నా కూడా వీళ్ళకేం సంబంధం లేనట్టు మాట్లాడితే నెగ్లెక్ట్ ఉంటుంది కదండి. కొంచెం హయ్యర్ అథారిటీ కూడా ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలండి. మాలాంటి పేషెంట్లు కొంచెం నెగ్లెక్ట్ చేయకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిందని చెప్తున్నాను అంతే.
రైట్, ఇది చెప్తున్న వైద్యుల తరపున చెప్తున్న విషయం ఏంటంటే, నేను చాలా దూరం నుంచి అంటే చాలా వేల ఖర్చు పెట్టుకొని ప్రతిరోజు 10,000 పైగా అయితే ఖర్చు అవుతుంది. అయినా కూడా డాక్టర్లు నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్తున్నారు. కేస్ షీట్ మారడం అనేది చాలా ఇబ్బందికర విషయం. ఎందుకంటే ఒకరికి ఇవ్వాల్సిన డోసు మరొకరికి ఇవ్వడం వల్ల దానివల్ల ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది కేవలం 6 నెలల బాబు, కేవలం 6 నెలల బాబు మాత్రమే ఇక్కడ దానికి ఎంత జాగ్రత్తగా ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉందో డాక్టర్లు అయితే అబ్జర్వ్ చేయాలి. ఇది మొత్తానికి నిర్లక్ష్యం కారణంగానే ఇటు ఇలాంటి సంఘటనలు అయితే చేకూరుతున్నాయని చెప్తున్నారు. ఇటు పేషెంట్ తరపున బంధువులు కూడా తమకు తగిన న్యాయం చేయాలని, ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కావద్దంటూ వారు తెలియజేయడం జరుగుతుంది. కెమెరా పర్సన్ మధుతో మౌనిష్, NSR NEWS, warangal.